ఈరోజు ఆగస్టు పదిహేను కదా, పిల్లలు సత్యవతిని బూరెలు వేయమని చెప్పారు. సాయంత్రం ఊరు నుంచి వచ్చిన తర్వాత సత్యవతి పిల్లలకి బూరెలు వేద్ది. అయితే నేను సత్యవతికి చెప్తున్నాను, ఇంటికాడ ఫోన్ ఉంది, ఆ ఫోన్తో వీడియో తీసుకోవా బాబు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను పెళ్ళికి వెళ్తున్నానని వీడియో తీసుకోవని చెప్పాను. అసలు చెప్తేనే కానీ తీయదు. అసలు ఇంటికాడ ఫోన్ ఉంది సగ్గా, పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత నేను ఇలాగా పెళ్ళికి వెళ్తున్నానని ఇంటికాడ ఉన్న ఫోన్ తోటి వీడియో తీసుకుని ఆ వీడియోలు అందులో పెట్టేసి ఆ వీడియోలు తీసేసిన తర్వాత సత్యవతి ఊరు వెళ్ళిపోయింది అనుకోండి, నేను పొలం నుంచి వచ్చిన తర్వాత తీసిన వీడియోలు వాట్సాప్ ద్వారా నేను నా ఫోన్లోకి పంపించుకొని దాన్ని ఎడిట్ చేసి యూట్యూబ్లో పెట్టుకుంటాను. అసలు వీడియో తీయమని ఇక నేను చెప్పలేక రోజేక. అసలు మనుషులు ఇంట్లో ఉన్నామంటే ఒకసారి చెప్తే అర్థం చేసేసుకోవాలి. మనం రోజు ఈ వీడియోలు తీస్తున్నాం, ఎక్కడికైనా వెళ్తున్నాం అంటే ఇలా వీడియో తీసుకోవాలని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకే తెలిసిపోవాలి. రోజు మనం చెప్పాలంటే ఎక్కడ చెప్పగలుగుతాం చెప్పండి అసలు ఒకసారి. ఇంట్లో ఉన్న వాళ్ళకి రోజు ఇదో పాఠం అయిపోతుంది. సత్యవతి నేను చెప్తాను వీడియో తీయమ్మా వీడియో తీయమ్మని అన్నిసార్లు చెప్పించుకోకూడదు. ఇంట్లో మనం ఎలాగో వీడియోలు తీస్తున్నాం కాబట్టి వాళ్ళకి అర్థమైపోవాలి. ఏంటో రోజు నాకు చిరాకు వచ్చేస్తుంది చెప్పలేక. అసలు ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఇన్ని ఈ రకంగా చెప్పాలంటే ఏంటో మతిలో మతి ఉండలేదు ఒక్కోసారి నాకు చిరాకు వచ్చేది నాకు ఏదైనా చెప్పిన పని చేయకపోతే. ఇప్పుడు తీసుకున్న వీడియోలు నేను పొలం నుంచి వచ్చిన తర్వాత వాట్సాప్లో నా నెంబర్కి ఇది ఇలాగ ఇలా పంపుకుంటాను. ఇవన్నీ తీసిన వీడియోలు, ఇవేమో ఫోటోలు, ఇందా తీసిన ఫోటో, పొద్దున్న తీసిన ఫోటోలు ఇవి. ఇక ఏదైనా వీడియో తీయాలంటే నేను చెప్పలేక రోజు ఎక్కడ చెప్పగలుగుతాను నేను, అర్థం చేసుకోవాలి. కానీ బతికినంతకాలం చెప్తారా మనుషులు? పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఊరు వెళ్ళింది సత్యవతి. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత నేను ఇలాగ ఊరు వెళ్తున్నానండి అని ఈ ఫోన్తో తీసుకోవచ్చు వీడియో తీయదు. కానీ నేను చెప్పలేక రోజేక నువ్వు ఏ పని చేసి ఏ వీడియో తీసినా సరే నేను నా నోట్లో నుంచి మాట బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చేద్దాను ఒకటి ఆవిడ గారు వీడియో లేకపోతే చేయదు. చిరాకు వచ్చేద్ది అసలు ఈ రకంగా చేస్తే. ఎంతకాలం చెప్తాడు ఎవడైనా తొక్కలోది.
ఇవి డబ్బాడు పోసాను. పప్పు డబ్బాడు పోస్తే బియ్యం డబ్బాన్నర. ఇవన్నీ శుభ్రంగా కడిగి సింక్ కాడ శుభ్రంగా కడిగేసేసి నానబెడతాను. సాయంత్రం ఏడింటికి కానీ ఎనిమిదింటికి కానీ మిక్సీ పట్టేసేసి బూరెలేద్ది సత్యవతి. ఇప్పటికి ఇంకా నేను అన్నం తినలేదు. నేను ఎప్పుడో ఒంటి గంటన్నర రెండు ఆ టైంకి వచ్చాను ఇంటికి. ఇంకా నా మొఖానికి అన్నం లేదు, స్నానం చేయలేదు. పనిలో నుంచి వచ్చిన తర్వాత ఈ పొద్దున్న సత్యవతి తీసిన వీడియోలు మొత్తం వాట్సాప్ ద్వారా నా ఫోన్కి ఎక్కించుకుని ఆ వీడియోలు మొత్తం కలిపి మళ్ళీ అది ఇంకా యూట్యూబ్లో పెట్టలేదు, ఈ వీడియో లైవ్లో పెడుతున్నాను. ఇలాగా యూట్యూబ్లో ఏదన్నా వీడియో అప్లోడ్లో పెట్టి మనం ఇలాగా కెమెరా ఆన్ చేసి మళ్ళీ ఏదైనా వీడియో తీస్తున్నామంటే మనం ఇప్పుడు నేను ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను చూడండి మాటలు, ఈ మాటలు మీకు సరిగ్గా వినపడవు, ఒక్కోసారి తేడా వచ్చేస్తుంది ఫోన్. అందుకనే నేను ఏదైనా వీడియో తీయాలనుకున్నప్పుడు ఆ వీడియో తీసేసిన తర్వాత అప్పుడు నేను యూట్యూబ్లో వీడియో అప్లోడింగ్లో పెడతాను. మూడు అయిపోయింది టైం, ఇంకా నా మొఖానికి అన్నం లేదు. ఇంకా ఆ పెన్నులు ఇచ్చారా? పెన్ ఒకటి పెన్సిల్ ఒకటి ఇచ్చారా? మొన్న మనం కొంటాం ఇటువంటి పెన్సిల్లే కదా కోయిలు కూడా. ఇయ్యే నటరాజా? ఈ నటరాజు కాదు కదా, నీకు ఇచ్చారమ్మా. ఇది నటరాజు పెన్సిల్ అది.
ఇది అప్సరా.
అదే లైటే లైటేరా.
మధ్యాహ్నం పప్పు నానబెడితే ఇందులో గిన్నె సరిపోలే, అందుకని ఇందులో మళ్ళీ మార్చాను.
సరే, మిక్సీ పడదామా?
అయిపోయి అప్పుడే కదా ఇంకా నానాలి.
సరే.
ఇదిగో ఈ యాలకుల పొడి ఇది బాగా అయినట్లేదు, ఒకసారి చూడు.
ఇంకా అవుతలేదు అది, ఇంకా అంతే. పొడి పెద్ద అవదు.
కూరకి ఏముండుతా?
కూర బీరకాయ ఫ్రై చేయనా?
ఏదో ఒకటి చెయ్యి.
సరే.
కూర పొయ్యి మీద పెట్టేసుకో, అది అలాగే ఉడుకుతుంటుంది.
అవును.
పప్పు ఉడికిపోయింది అంటున్నావుగా, దానికి అయ్యి కరెంటు పోతే అలాగే వచ్చేస్తున్నాయిరా. ఇందులో ఉంచేస్తే అయ్యే పోతాయి. అంత వేడి దీని మీద ఎట్టకే ఏ బద్దలైందనుకో. కొద్దిగా చల్లారని. ఇదిగో పప్పు మిక్సీ పట్టేస్తే
ఇంకో నిమిషం ఆగు. కొద్దిగా నిమిషం.
ఇంకా వస్తున్నాయి నీళ్ళు. ఇదిగో మిక్సీ పట్టినవి బియ్యము పప్పు కలిపి ఇందులో వేసేయి. ఈ గిన్నె కరెక్ట్గా సరిపోతుంది, భలేగా సెట్ అయింది గిన్నె. ఇది వరకు మనం కొన్నదే చక్కగా సరిపోద్ది. సరే ఇలా చిదిపి చూడాలిగా బాగా నాణ్యమో ఒకసారి.
బాగానే ఉంది.
బూర్లు ఇప్పుడు వేసుకున్న రేపు పొద్దున్న తింటే ఇంకా బాగుంటాయంట.
ఉమ్.
బూర్లు ఒకటి, బొబ్బట్లు ఒకటి.
ఉహు.
ఆవిడ అంటుందిగా కొట్టావిడ పిండి తె అదే ఈ సరుకులు తెత్తాకి వెళ్ళినప్పుడు బూర్లు ఒకటి, బొబ్బట్లు ఒకటి, చేపల కూర ఒకటి, ఇంకేగని చెప్పింది.
ఉమ్.
ఇవి తెల్లారే బాగుంటాయి ABBULU, అప్పటికప్పుడు తిన్నాయి బాగా.
ఉమ్.
అదంతా ఒకసారి కలిపి బెల్లం వేస్తావుగా, పప్పు గుత్తి తీసేసుకో, అడ్డం వస్తుందిగా. బెల్లం తీపి ఎక్కువ అయిపోద్ది అనుకుంటే కొద్దిగా తగ్గించుకో, రేపు పొద్దున్న టీలో వేసేసుకోవచ్చు.
ఉమ్. అవద అవద
తీసి మొత్తం ఇంకా కూతి కూతి ఎందుకు ఎలాగ కోడిని కాడ తీసి
సరిపోద్ది.
వేసే అది కూడా
ఆ, ఇది కూడా వేసేస్తే సరిపోద్ది.
కొడతావు పప్పు గుత్తితోటి.
గట్టితో తిప్పితే సరిపోద్ది. కొడతాను.
ఒకసారి కదిపి పొయ్యి మీద పెట్టి మనం ఆ పని అంతా చేసుకునే లోపు సగ్గా పాకానికి వచ్చేద్ది.
ఆ.
కదుపు, ఆ బెల్లం అంతా కరిగి పాకానికి వచ్చేది,
కరిగిపోతుంది.
కరిగిపోద్ది.
వేడి
అమ్మో ఈ పురుగులే అంటావు కానీ బాబు.
వర్షాకాలం అలానే ఉంటుంది.
సిమ్లో పెట్టు. దీని సంగతి చూడు, వంట సోడా సగంలో సగమే. ఇంకో కాయ ఉందా?
వేస్తున్నాను, ఇంకో కాయ ఉంది.
సరిపోద్ది ఏమలే.
అది ఎంత లేదుగా. చేపెట్టానికి వద్దమ్మా.
చేయబెట్టేలే, అదే గిట్టి సరిపోతలే. బాగా అయిందా? పాకం బాగా వచ్చింది.
చల్లారేటప్పటికి సరిపోదు.
చల్లారాక ఉండలు చేద్దిగండి. కొద్దిగా జిగురు వచ్చినాయా? మిగిలిన పిండి ఇప్పుడు ఈ ఉండలు అయిపోయాక మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అట్లు వేసుకోవచ్చు రేపు పొద్దున్న. రేపు పొద్దున్న పిల్లలకి సెలవు అంటే ఇంకా మ్యా వాట్సాప్లో మెసేజ్ పెట్టలేదు ఇంకా.
పెడతారు.
కృష్ణాష్టమి సెలవులు అంటున్నారు కదా పిల్లలు.
ఏంటది?
పూర్ణం లేదు మరి.
పిల్లలకి రేపు పొద్దున్న సెలవు అంట, మెసేజ్ ఇప్పుడే పెట్టారు.
సరే.
అమ్మాయి కాలిపోతుంది.
కాదు అయితే మరి ఎప్పుడే తీసానుగా.
బాగానే వచ్చింది బూరెలు. ఎలాగొస్తాయి ఎలాగొస్తాయి అనుకున్నాను కానీ
ఫస్ట్ టైం కదా ఎలాగొస్తాయి అనుకున్నాను. అయిపోయింది.
ఆ పిండి ఆ పళంగా పెడతా ఫ్రిడ్జ్లో కుదురుద్దా చూడు ఒకసారి, చూసి కుదిరితే పెట్టే.
చూస్తాను.